ముందుగా ఎన్ఆర్ఐ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ ఒక పూర్వ వైభవం రావాలి, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తుని కూడా కాపాడాలనేటువంటి ఉద్దేశంతో మరి ప్రత్యేకించి ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో, మరి ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా కన్న తల్లికి కన్న ఊరికి రుణం తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనలో భాగంగా పెద్ద ఎత్తున మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమిని బలపరిచి మా విజయానికి సహకరించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ప్రత్యేకించి ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విజయోత్సవ సభలో పాల్గొంటున్నటువంటి నా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి నా శుభాభినందనలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.